శివపార్వతుల యొక్క పరివారం, ఆ పరివారం యొక్క ఫోటో ఎలా ఉంటుంది అని అంటే దాంట్లో శివుడు, పార్వతి, గణపతి, సుబ్రహ్మణ్య స్వామి, కుమారస్వామి నలుగురు ఉంటారు దాంట్లో. ఈ నలుగురు దేవతలు దాంట్లో ఉంటారు. అలాగే వీళ్ళ యొక్క వాహనాలు కూడా అందులో ఉంటాయి. ఆ చిత్రంలో మనకు కనబడతాయి. ఏ ఏ వాహనాలు అంటే అమ్మవారి యొక్క వాహనం సింహం, ఈశ్వరుడి యొక్క వాహనమేమో వృషభం, అలాగే ఈశ్వరుడి యొక్క కంఠంలో ఆభరణంగా పాము ఉంది, సర్పం ఉంది. గణపతి యొక్క వాహనంగా ఒక ఎలుక ఉన్నది. అదేవిధంగా కుమారస్వామి యొక్క వాహనంగా ఒక నెమలి ఉన్నది. అంటే ఆ శివపరివారం యొక్క ఫోటోని మనం చూసినప్పుడు దాంట్లో మనకి ఇన్ని జంతువులు కనిపిస్తున్నాయి. ఒక సింహము, ఒక ఎద్దు, ఒక పాము, ఒక ఎలుక, ఒక నెమలి, ఇన్ని వాహనాలు, ఇన్ని ప్రాణులు మనకి దాంట్లో కనిపిస్తూ ఉన్నాయి. అవన్నీ కూడా ఎలా ఉంటాయి అని అంటే ఈశ్వరుడి ముందు, ఆ దేవుడి ముందు అవన్నీ కూడా చాలా భక్తితో నిలబడి ఉంటాయి. ఈశ్వరుడి సేవ కోసం, ఆ దేవతల యొక్క సేవ కోసం ఎంతో సన్నద్ధంగా, ఎప్పుడు కూడా సన్నద్ధంగా, సంసిద్ధంగా నిలబడి మనకు కనిపిస్తూ ఉంటాయి ఆ పరివారంలో. దీన్ని బట్టి మనం ఏం తెలుసుకోవాలి అనంటే, ఇప్పుడు ఆ చిత్రపటంలో మనం ఏ ఏ జంతువులనైతే చూస్తున్నామో ఆ జంతువులన్నీ కూడా బయట ప్రపంచంలో మనం చూసినట్లయితే పరస్పర వైరంతో ఉంటాయి. అంటే ఈ ఎద్దు జాతికి చెందినటువంటి ప్రాణి కనిపిస్తే సింహం వెళ్ళి వాటిని చంపుతుంది, చంపి తన ఆహారంగా తీసుకుంటూ ఉంటుంది, తన ఆహారం కోసం వాటిని చంపుతూ ఉంటుంది. ఈ పాము ఏం చేస్తుంది అంటే ఎలుకల్ని చంపుతూ ఉంటుంది, ఎలుకల్ని మింగేస్తుంది. ఈ నెమళ్ళు ఏం చేస్తాయంటే పాములు కనిపించగానే వాటిని చీల్చుతాయి, వాటిని చీల్చి వాటిని చంపుతాయి. ఇలా ఈ ఎలుకని పాము చంపుతుంది, పాముని నెమలి చంపుతూ ఉంటుంది, ఎద్దుని సింహం చంపుతూ ఉంటుంది. ఇలా ఈ జంతువులు ఏవైతే ఉన్నాయో బయట వాస్తవిక ప్రపంచంలో మనం చూసినట్టయితే అవన్నీ కూడా పరస్పర వైరంతో ఉంటాయి. కానీ ఎప్పుడైతే దేవుడి సన్నిధిలో దేవుడి సేవ కోసం అవన్నీ వచ్చి నిలబడినాయో అప్పుడు మాత్రం ఏ విధమైనటువంటి వైరము లేకుండా అన్నీ కూడా ఐకమత్యంతో ఉంటాయి. ఇక్కడ అవన్నీ కూడా భగవత్ సేవ చేయడం కోసం వచ్చాయి. ఈ ప్రపంచంలో భగవంతుడి యొక్క సేవ చేయడం అనేది ఎంతో గొప్ప పని, ఎంతో మంచి పని.